మీరు కొంతమంది మీరు ఏమనుకుంటున్నారు, లేకపోతే ఆ గ్రౌండ్లో కొంతమంది అసలు సిచ్యువేషన్కి సంబంధం లేని వాళ్ళు వచ్చి కూర్చుని ఆ సిచ్యువేషన్ని ప్రత్యక్షంగా చూసినట్టు మాట్లాడడం వల్ల ఈ ప్రాబ్లం అవుతుంది అనమాట. ఆ భయం వల్ల చాలామంది అమ్మాయిలు రాలేకపోతున్నారు. అది మీ సైడ్ కూడా కొంచెం రెస్పాన్సిబుల్గా ఉంటే చాలా చాలా బెటర్గా ఉంటుంది. Because ఇది మన ఫ్యామిలీ అండ్ మన ఇల్లు, మనం సర్దుకోవాలి. మన పిల్లలకి, మన ముందు రాబోయే పిల్లలకి ఒక మంచి ఎన్వైర్న్మెంట్, ఒక మంచి ప్రొఫెషన్గా ఉండాలని మనమందరం కలిసికట్టుగా మనం వర్క్ చేయాలని నా విన్నపం. ప్లీజ్.
తెలుసు. తన she's quite young, she will go forward. We we're we're wishing her. అది ఎలా ఈ కేసు ఎటువైపు మనం ఇచ్చినా కూడా అమ్మాయి టాలెంట్ అమ్మాయిని ఆ, ముందుకు తీసుకువెళ్తుంది. She has a long way to go. She's extremely talented. In the bargain also want to, అంటే సినిమా ఇండస్ట్రీ కలెక్టివ్గా ఉంది అనే ఒక స్టేట్మెంట్కి నేను ఎందుకు అంటున్నానంటే, బయటికి ఈ రోజు వచ్చి ఇక్కడ మాట్లాడకపోవచ్చు, వెనకాల చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. There are lot of, ఎంత సపోర్ట్ ఉందంటే between we're connecting the dots between all the groups. There are groups like Voice of Women who supporting the girl. There are groups uh, internally that they are talking about. There are producers who've come forward to work with her. One such producer is uh, Vivek Kuchibhotla, who's here. Uh, అంటే వర్క్ అష్యూరెన్స్ ఎట్లా ఇస్తాము మీరు అంటే, టాలెంట్కి వర్క్ అష్యూరెన్స్ ఉంటుందండి. Just because she is a survivor తనకి మనం మనకి వర్క్ ఇస్తున్నాము కాదు.